Andhra Pradesh రాజకీయాల్లో 2023 కొత్త మలుపు కాబోతుంది. ఈ ఏడాది రాష్ట్ర రాజకీయాల్లో వచ్చిన పరిణామాలు చూస్తే 2024లో రాజకీయాలు ఎలా ఉంటాయో అర్థమవుతుంది. 4 ఏళ్ల పాటు రాష్ట్రంలో ముఖ్యమంత్రి జగన్ తిరుగులేని నాయకుడిగా కొనసాగారు. అసెంబ్లీలో 151 మంది సభ్యులతో ఆయన 2024 ఎన్నికల్లో 175కు 175 స్థానాలు గెలుస్తాననే ధీమాతో ఉన్నారు. అయితే జగన్ తీసుకున్న కీలక నిర్ణయాలన్నీ 2023లో విఫలమయ్యాయి. అవేంటో ఒకసారి చూద్దాం. మూడు రాజధానుల చిక్కుముడి. ఈ ఏడాది ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేసిన పెద్ద ఎదురుదెబ్బ మూడు రాజధానుల సిద్ధాంతం మూలన పడిపోవడం. కోర్టులు రాజధాని గురించి జగన్ తీసుకుంటున్న ఒక్క నిర్ణయాన్ని కూడా సమర్థించలేదు. దీంతో జగన్ కోరుకున్న రాజధాని సుదూరపు కలగానే ఉండిపోయింది. ఇష్టం లేకపోయినా రాజధాని అమరావతి నుంచే పనిచేయాల్సి వస్తుంది. అమరావతి పోలేదు, విశాఖ రాలేదు. ఇక విశాఖకు కార్యనిర్వాహక రాజధాని గురించి సీఎం నుంచి మంత్రుల దాకా ఎన్ని ముహూర్తాలు పెట్టారో. చివరికి 2023 నవంబర్ 22న జారీ చేసిన ముఖ్యమంత్రి శాఖాధిపతుల క్యాంపు కార్యాలయాలను విశాఖలో ఏర్పాటు చేస్తున్నట్టు ప్రకటించారు. చివరికి కోర్టులో కేసులు దాఖలు కావటంతో అది కూడా ఆగిపోయింది. ఇప్పుడు విశాఖ రాజధాని లేదు, క్యాంపు కార్యాలయాలు లేవు. ఎప్పుడు విచారణ పూర్తవుతుందో, ఎప్పుడు తీర్పు వస్తుందో తెలియదు. అమరావతి రాజధానిగా మాయం కాలేదు, విశాఖ రాజధాని కాలేదు. స్కిల్ డెవలప్మెంట్ కేసులో అంతా మైనసే. ఈ కేసులో తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు, ఆయన కుమారుడు లోకేష్లను వచ్చే అసెంబ్లీ ఎన్నికలు ముగిసే వరకు జైలుకు పంపి ప్రచారానికి దూరం చేయాలనుకున్నారు. లోకేష్ అరెస్టు కాలేదు. బెయిలు రాదనుకున్న చంద్రబాబు జైలు నుంచి బయటికి రావడమే కాదు, రాజకీయ ప్రచారం చేసుకునేందుకు కూడా కోర్టు అనుమతించింది. సంవత్సరాంతపు దెబ్బ ఎమ్మెల్యేల నుంచి. మంత్రులు, ఎమ్మెల్యేల పనితీరు మీద అటు జనంలోనూ ఇటు పార్టీ కార్యకర్తల్లోనూ అసంతృప్తి ఉన్నట్టు చాలా కాలం నుంచి వార్తలొచ్చాయి. చాలా మంది ఎమ్మెల్యేలను జగన్ కూడా వదిలించుకోవాలనుకుంటున్నారు. వారంతా ఇప్పుడు తిరుగుబాటు జెండా ఎగురవేస్తున్నారు. ఇప్పటికే నలుగురు ఎమ్మెల్యేలు టీడీపీలో చేరారు. మరికొందరు జనసేనలో చేరేందుకు సిద్ధమవుతున్నారు. 2023 చివర్లో ఇదొక మైనస్ పాయింట్. తెలంగాణ సెగ. ముఖ్యమంత్రి జగన్ 175కు 175 స్థానాలు తప్పక సాధిస్తాడనుకునే అభిమానులను నిరుత్సాహపరిచే విధంగా ఈ ఏడాది ముగుస్తుంది. పక్కనే ఉన్న తెలంగాణలో జగన్కు ఇన్స్పిరేషన్గా ఉంటూ వచ్చిన కేసీఆర్ నాయకత్వంలోని బీఆర్ఎస్ ఓడిపోవడం, కాంగ్రెస్ అధికారానికి రావటం జగన్కు పెద్ద దెబ్బ. ఆ రాష్ట్రంలో కేసీఆర్ సంక్షేమం ఓడిపోయింది, ఎమ్మెల్యేలు ఓడిపోయారు. దీంతో పార్టీ ఎమ్మెల్యేలను మళ్లీ పోటీ చేయించడం ప్రమాదమని జగన్ గుర్తించారు. మార్పుకు శ్రీకారం చుట్టారు. ఇప్పటి వరకు 30 మందిని మార్చే నిర్ణయాలు తీసుకున్నారు. దీంతో ప్రతి జిల్లాలో నిరసన మొదలయ్యింది. నవరత్నాలు మెరవడం లేదు.
2023లో ఒకవైపు వర్షాలలేమి, మరోవైపు అధిక వర్షాలు, వరదలు ఆంధ్రాను కుదిపేశాయి. రైతులు తీవ్రంగా నష్టపోయారు. ఇదే సమయంలో నవరత్నాల సంక్షేమ పథకాలు తొలి సంవత్సరాల్లో జనాలకిచ్చిన కిక్కు తగ్గిపోయింది. ఇప్పుడు అవి సాధారణంగా మారిపోయాయి. ఎవరు అధికారానికి వచ్చినా అమలు జరుగుతాయని జనం భావిస్తున్నారు. నిరుద్యోగుల్లో, చిరుద్యోగుల్లో రాజుకున్న మంట. ఏడాది ప్రారంభంలో జరిగిన పట్టభద్రుల నియోజకవర్గాల ఎన్నికల్లో విద్యావంతుల్లో పేరుకుపోయిన అసంతృప్తి అధికారపక్ష అభ్యర్థులను ఓడించడం ద్వారా వెల్లడైంది. జగన్మోహన్ రెడ్డి సొంత జిల్లాలో ఉన్న ఎమ్మెల్సీ నియోజకవర్గంలో సైతం ఎదురుదెబ్బ తగిలింది. ఇప్పుడు సరిగ్గా ఎన్నికల ముందు అంగన్వాడీలు, మున్సిపల్ కార్మికులు సమ్మెబాట పట్టారు. ఈ సమయంలో ఈ సమ్మెలు నష్టమని తెలిసిన మంత్రులు, ఎమ్మెల్యేలు వారిని రెచ్చగొడుతున్నారు. ముఖ్యమంత్రి ముందుకు రావటం లేదు. వాళ్ల డిమాండ్లన్నీ గతంలో జగన్మోహన్ రెడ్డి చేసినవే. కాంగ్రెస్ వదిలిన బాణంలాగా షర్మిల వస్తుందా? కారణమేదైనా జగన్ సోదరి షర్మిల కాంగ్రెస్లో చేరటం ఖాయమైంది. జనవరి తర్వాత ఆమె ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అడుగుపెడుతున్నారు. జగనన్న వదిలిన బాణంగా పేరు పడిన షర్మిల ఇప్పుడు జగన్ మీద కాంగ్రెస్ ప్రయోగించిన బాణంగా మారుతుంది. ఆమె ఆంధ్ర కాంగ్రెస్లో చేరగానే చాలా మంది వైసీపీ నేతలు ఆమెకు మద్దతుగా నిలిచే అవకాశం కనిపిస్తుంది. వైసీపీ మంగళగిరి మాజీ ఎమ్మెల్యే ఈ విషయాన్ని స్పష్టం చేశారు. ఈ సవాళ్లను అధిగమించే వ్యూహం తయారు చేసుకుని జగన్ 2024ను తన వైపు తిప్పుకుంటాడేమో చూద్దాం.
Subscribe to the Federal's YouTube page for more news and updates.